హాయ్ అండి, welcome to KSR VANTALU. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ జొన్న రొట్టెలండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో జొన్న రొట్టెలు. ఇలా ముద్దలాగా చేస్తే స్పాంజ్ లాగా మెత్తటి ఎంతో టేస్టీ టేస్టీ జొన్న రొట్టెలు ఎలా తయారు చేసుకుందామో చూద్దామండి. జొన్న రొట్టెలు అసలు ఇష్టపడని వాళ్ళు ఉండరు కదండి, ఎవరికైనా చాలా ఇష్టం, కానీ చేయడం రాదు. అమ్మో జొన్న రొట్టెలా ఎలా తయారు చేయాలి, అది చేయడం చాలా కష్టం అండి, ప్రాసెస్ ఎక్కువ అండి అని చాలా మంది భయపడుతూ ఉంటారండి. కానీ అలా కాదండి, నేను చెప్పే పద్ధతిలో చేయండి, మీకు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎంత చేయరాని వాళ్ళైనా కూడా చాలా స్పాంజి లాంటి మెత్తటి జొన్న రొట్టెలు తయారు చేసుకోవచ్చండి. మీరే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి మీరు. చాలా ఫైబర్ ఎక్కువగా ఉండి, కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉండి, చాలా టేస్టీ టేస్టీ అయినా హెల్దీ అయిన జొన్న రొట్టెలను నేను చెప్పే పద్ధతిలో మీరు తయారు చేసుకోండి. మీరు చాలా చక్కగా వస్తుంది. మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి ఎలా వచ్చినాయని. చూడండి, ఈజీ ప్రాసెస్లో చెయ్యరాని వాళ్ళకు కూడా చేసే విధంగా నేను చూపించానండి. అసలు మీ చేతికి అంటుకోదు, ఈజీగా చేసేసుకోవచ్చు రొట్టెలను. ఒక్కసారి తిన్నారంటే అసలు వదిలిపెట్టారండి మీరు. నేను చెప్పే పద్ధతిలో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎక్కడెక్కడ టిప్స్ చెప్తున్నానో అది ఫాలో అవ్వకుంటూ చేయండి. రొట్టెలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి మీకు. చాలా టేస్టీ టేస్టీ, అసలు వదిలిపెట్టరండి. అవి గట్టిగా రావు, చాలా మంచి స్పాంజి లాంటి రొట్టెలండి. ఎలా తయారు చేసుకుందామో చూద్దామా.
జొన్న రొట్టె తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను ఒక చిన్న గ్లాస్ తోటి 2 గ్లాసుల పిండి తీసుకుంటున్నానండి. పిండి మెత్తగా ఉండాలండి జొన్న పిండి. స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులోకి ఒక ముప్పావు గ్లాసు వాటర్ తీసుకొని మరిగించుకోవాలండి. జొన్న పిండి కలుపుకోవడానికి చన్నీళ్ళు పనిచేయండి. వేడి మరిగే వాటర్ తోటి పిండి కలుపుకోవాలండి. అప్పుడే రొట్టె చాలా చక్కగా వస్తుందండి, చేయడానికి వస్తుంది. ఇందులో ఒక పావు స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. వాటర్ బాగా మరిగించుకోవాలండి. వాటర్ బాగా మరిగిపోయినాయండి. ఇలా మరుగుతున్న వాటర్ను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పిండిలోకి తీసుకోవాలండి. మొత్తము పిండిలోకి తీసేసుకొని వేడి వేడిగా ఇలా కలిపేసి మూత పెట్టేసుకోవాలండి. పక్క పెట్టుకోవాలి ఒక 5 నిమిషాలు. ఈ వేడి వాటర్ తోటే పిండి కొంచెము ఉడికినట్టుగా అవుతుందండి. అప్పుడే రొట్టె చేయడానికి చాలా బాగా వస్తుందండి. బాగా వేడి వేడి వాటరే.
పిండినంతా ఇలా ముద్దగా చేసేసుకోవాలండి. చూడండి, వేళ్ళతోటి నొక్కితే ఇలా మృదువుగా అయ్యేటట్టు పిండినంతా కలుపుకోవాలండి. పిండిని ఇలా కలుపుకొని ఒక్కొక్క చిన్న చిన్న ఉండలుగా చేసుకొని దీనికి మూత పెట్టేసుకోవాలండి. ఈ పిండి ఆరిపోద్దండి, రొట్టె పగిలిపోతుంది, ఆరకుండా పెట్టుకోవాలండి. ఒక కవర్ తీసుకొని కవర్ పైన కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. అంటుకోకుండా ఉండను కొంచెం నొక్కుకొని దానిపైన మరి ఒక కవర్ పెట్టుకొని ఇలా చేసేసుకోవాలండి. ఈజీగా వస్తుందండి రోటీ. మీకు చేయి కంటుకోదు, పీట కంటుకోదు, ఎక్కడ ఏమీ ఉండదండి. చాలా చక్కగా వస్తుంది రొట్టె. ఇలా ఈజీగా చేసుకోవచ్చండి, ఎవరైనా చేసుకోవచ్చు ఈజీగా. రొట్టెనంతా ఇలా చేసుకోవాలండి. చూడండి, కవర్ పైన ఎంత వెడల్పు అంటే అంత వెడల్పుగా చేసుకోవచ్చండి. మనం పిండి ముద్ద పెట్టుకున్న తీరు ఇలా పలుచగా చేసుకొని పెనం పైన వేసి కాల్చుకోవాలండి. సిమ్లో పెట్టుకోవాలండి. రొట్టెని ఇలా కొంచెం వేడెక్కిన తర్వాత మెల్లగా తీసుకొని టర్న్ చేసుకోవాలండి. రెండో వైపు కాల్చుకోవాలి. చూడండి, ఇలా స్లోలో పెట్టి కాల్చుకుంటేనే లోపల పిండి ముద్ద లోపలంతా రొట్టెలో మంచిగా ఉడికి రొట్టె టేస్ట్గా ఉంటుందండి. లేదంటే హైలో పెట్టామనుకోండి స్టవ్ మీద మాడిపోతుంది, తొందర తొందరగా మాడిపోయి లోపలంతా పిండి ఉడకదండి, పిండి పిండిగా ఉంటుంది, టేస్ట్ ఉండదు అసలు రొట్టె. అసలు మెయిన్ ఇక్కడ జొన్న రొట్టె చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాలండి, పిండి మంచిగా వేడి వాటర్ పోసి బాయిల్డ్ అయ్యేటట్టు గట్టిగా మూత పెట్టి బాగా గట్టిగా నొక్కి పిసుక్కోవాలండి. తర్వాత ఇక్కడ చేసేటప్పుడు ఇలా మీడియంలో పెట్టి స్టవ్ కాల్చుకోవాలండి. అప్పుడే జొన్న రొట్టెలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇది మెయిన్ గుర్తుపెట్టుకోవాలండి. చేసేటప్పుడు కూడా అలా కవర్ మీద చేసి పెట్టుకోవాలండి. ఇలా రొట్టెలన్నీ తయారు చేసుకుంటూ పెంక పైన వేసుకొని కాల్చుకోవాలండి. ఈజీ అండి చేసుకోవడము. ఇక్కడ మెయిన్ పిండి పిసుకుట్లనే ఉంటుందండి. పిండి ఎంత చక్కగా మృదువుగా మనం పిసికి పెట్టుకున్నామనుకోండి రొట్టె అంత బాగా వస్తుందండి. మళ్ళీ హార్డ్ వాటర్ తోటి పిసకడం వల్ల పిండి హాఫ్ బాయిల్డ్ అవుతుందండి. ఇలా కవర్ చేయడం వలన మనకు ఈజీగా వస్తుందండి. చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా.
చాలా ఈజీగా చేసుకోవచ్చండి జొన్న రొట్టెను.
అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ జొన్న రొట్టెలు రెడీ అయిపోయినాయండి. ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. స్లోగా టర్న్ చేసుకుంటూ కాల్చుకుంటే మీకు చక్కగా వస్తాయండి. నేను చెప్పే పద్ధతిలో చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి రొట్టెలు. ఈ రెసిపీ అయితే నాకు చాలా చక్కగా వచ్చిందండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆరోగ్యకరమైన రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share, comment చేయండి. గంట సింబల్ నొక్కండి. చూడండి, ఇవి హెల్తీ ఫుడ్ అండి. ఒక షుగర్ పేషెంట్లకే కాదండి, ఎవరికైనా చాలా హెల్తీ రొట్టెలండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, అన్నీ ఎంత బాగా వచ్చాయో చూడండి. చాలా టేస్టీ టేస్టీ జొన్న రొట్టెలు రెడీ అయిపోయినాయండి.